నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. నవరస నాయకుడు, లోకనాయకుడు, యూనివర్సల్ స్టార్ ఇలా ఎన్నో బిరుదులు పొందిన హీరో kamal haasan. 6 ఏళ్ల వయసులో కలత్తూర్ కన్నమ్మ అనే తమిళ చిత్రంలో జెమినీ గణేశన్, సావిత్రి కాంబినేషన్లో నటించిన కమల్ తొలి సినిమాతోనే ఉత్తమ బాల నటుడిగా జాతీయ అవార్డు అందుకున్నారు. ఆ తర్వాత కమల్ హీరోగా ఎదిగిన క్రమం, చేసిన సినిమాలు, చేసిన ప్రయోగాలు, తాను చేసే పాత్ర కోసం ఎంతటి రిస్క్ చేయడానికైనా వెనుకాడని తత్వం అందరికీ తెలిసిందే. హీరోగానే కాదు, దర్శకుడిగా, నిర్మాతగా, రచయితగా, సింగర్గా ఇలా అన్ని శాఖల్లోనూ తన ప్రతిభ చూపిన కమల్ తను చేసిన సినిమాలతో యూనివర్సల్ స్టార్ అనిపించుకున్నారు. అయితే కమల్ వ్యక్తిగత జీవితం, వైవాహిక జీవితం మొదటి నుంచి ఒడిదుడుకులతోనే సాగిందని చెప్పాలి. మొదటి నుంచి kamal haasan గురించి రకరకాల రూమర్స్ ప్రచారంలో ఉండేవి. ఎంతో మంది అమ్మాయిలతో ఎఫైర్స్ నడిపేవాడన్న అపవాదు ఆయన జీవితంలో ఉంది. మొదట్లో నటి శ్రీవిద్యతో కలిసి ఎన్నో సినిమాలు చేశారు కమల్. ఆ సమయంలోనే ఇద్దరూ ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. ఇరు కుటుంబాలు కూడా తమ అంగీకారాన్ని తెలిపాయి. కానీ ఇద్దరూ విడిపోయారు. దానికి కారణాలు ఏమిటి అనేది ఇప్పటికీ సస్పెన్సే. ఆ తర్వాత వాణి గణపతి అనే ఓ నృత్య కళాకారిణి పెళ్లి చేసుకున్నారు కమల్. పెళ్లి తర్వాత కూడా తన ఎఫైర్స్కి ఫుల్ స్టాప్ పెట్టలేదు. బాలీవుడ్ హీరోయిన్ సారికా ఠాకూర్తో ప్రేమాయణం నడిపారు. ఈ విషయంలో సీరియస్ అయిన వాణి గణపతి పెళ్లైన 10 ఏళ్ల తర్వాత కమల్ నుంచి విడాకులు తీసుకున్నారు. ఆమె నుంచి విడిపోయిన తర్వాత సారికతో సహజీవనం చేశారు కమల్. అప్పుడు సారిక ప్రెగ్నెంట్ అయింది. అయితే దానికి తనకు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. డెలివరీ అయింది, పాప పుట్టింది. ఈ విషయంలో సారిక DNA టెస్ట్కి సిద్ధపడటంతో సారికను పాపను తన ఇంటికి తీసుకెళ్లారు కమల్. ఆ తర్వాత మరో పాప పుట్టిన తర్వాత కమల్ సారిక పెళ్లి చేసుకున్నారు. ఆ ఇద్దరు అమ్మాయిలే శృతి హాసన్, అక్షరా హాసన్. సారికను పెళ్లి చేసుకున్న తర్వాత డాన్స్ మాస్టర్ చిత్రంలో తనతో నటించిన రేఖ అనే హీరోయిన్తో రహస్య ప్రేమాయణం సాగించారు కమల్. అంతేకాదు, జయసుధతో కూడా ఎఫైర్ నడిపారన్న వార్త కూడా అప్పట్లో బాగా ప్రచారంలో ఉండేది. ఇలాంటివన్నీ తెలుసుకున్న సారిక కమల్తో విడిపోయి ముంబై వెళ్ళిపోయింది. 1998లో సందీప్ భాటియాను పెళ్లి చేసుకున్న గౌతమి కేవలం సంవత్సరంలోనే అతని నుంచి విడాకులు తీసుకున్నారు. నటి గౌతమితో 2005 నుంచి 2016 వరకు సహజీవనం సాగించారు కమల్. అలా kamal haasan 2 పెళ్లిళ్ళు, ఒక సహజీవనం, మరెన్నో ఎఫైర్స్తో తన వ్యక్తిగత జీవితాన్ని అస్తవ్యస్తంగా గడిపారు. మొదట పెళ్లి చేసుకున్న వాణి గణపతి కమల్ కంటే 4 ఏళ్లు వయసులో పెద్దవారు. కమల్ నుంచి విడాకులు తీసుకున్న తర్వాత వాణి గణపతి గాని సారిక గాని మరో పెళ్లి చేసుకోకపోవడం విశేషంగా చెప్పుకోవాలి. అంతేకాదు, కమల్తో సహజీవనం చేసి విడిపోయిన గౌతమి కూడా మరో పెళ్లి చేసుకోలేదు.